కొన్ని వంటల్లో వేయాల్సిన పదార్థాలన్నీ వేసినా రుచిగా అనిపించదు. చిటికెడు ఇంగువ వేస్తే చాలు, అద్భుతం అనాల్సిందే మరి ఎవరైనా. ముఖ్యంగా పప్పు, దాల్చా, సాంబార్, రోటు పచ్చడి లాంటి వాటికైతే ఇంగువ తెచ్చే టేస్టు మామూలుగా ఉండదు. అంతేనా, వెజ్, నాన్ వెజ్ రెండు రకాల వంటల్లోనూ దీన్ని వాడతారు. అందుకే ముంబై నుంచి మదురై దాకా, హైదరాబాద్ నుంచి వైజాగ్ దాకా ప్రాంతం ఏదైనా, వంటలు వండే తీరు వేరైనా నోటికి రుచించాలంటే మాత్రం కాస్త ఇంగువ పడాల్సిందే. మన దేశంలో వంటింట్లో ఇంగువకు ప్రత్యేక స్థానం ఉంది. ఇంగువను ఆయుర్వేదంలో వాడతారని ప్రపంచానికి తెలుసు. కానీ మన దేశంలో మాత్రం వంటింట్లోకి వచ్చి తనదైన ముద్ర వేసుకుంది. అంతేకాదు, ఇంగువను గుడ్డలో పెట్టి మూట కట్టి ఆ తర్వాత తీసేస్తే ఆ గుడ్డ ఇంగువ వాసన వస్తుంటుంది. అందుకే కొన్ని సందర్భాల్లో ఇంగువ కట్టిన గుడ్డలాగా అనే జాతీయం కూడా వాడుతుంటారు పెద్దవాళ్ళు. ఇంత గొప్పదనం సంపాదించుకున్న ఇంగువ మొన్నటి వరకు విదేశాల నుంచే వచ్చేది. కానీ ఇప్పుడు మన దగ్గరే పండిస్తున్నారు. ఇంగువ ఆఫ్ఘనిస్తాన్, తుర్కిమెనిస్తాన్, ఉజ్బెకిస్తాన్ వంటి దేశాల్లో ఎక్కువగా పండుతుంది. మన దేశం ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి దిగుమతి చేసుకుంటుంది. ఇరవై ఇరవై లెక్కల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా నలభై శాతం మంది ఇంగువను వాడుతున్నారు. అందులో ఏటా ఒక వెయ్యి ఐదు వందల నలభై టన్నుల ఇంగువ ముడి సరుకు మన దేశానికే వస్తుందట. ఆ మొత్తాన్ని కొనడానికి దాదాపు ఆరు వందల నుంచి తొమ్మిది వందల కోట్లు ఖర్చవుతోంది అని Council of Scientific and Industrial Research C S I R Institute of Himalayan Bioresource Technology I H B T director Sanjay Kumar చెప్పారు. ఆ ఖర్చు తగ్గించడం కోసమే పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఇంగువను మన దేశంలోనే పండించటానికి ప్రయత్నాలు మొదలుపెట్టారాయన. ఆయన టీంతో కలిసి అందరూ ఇంగువ విత్తనాలను హిమాచల్ ప్రదేశ్లోని లాహూల్ స్పితి వ్యాలీలో నాటారు. ఆ విత్తనాలు వంద నాటితే వాటిలో ఒకటే మొలకెత్తుతుంది. దాంతో వాళ్ళ ప్రయత్నం ఐదేండ్లకు కానీ సక్సెస్ కాలేదు. ప్రస్తుతం లాహుల్ స్పితి వ్యాలీలో ఇంగువ సాగు చేస్తున్నారు.
అసలు ఇంగువ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకుందాం. ఇంగువ ఫెరూలా ప్రజాతికి చెందింది. అయితే ఆ ప్రజాతిలో ప్రపంచంలో నూట ముప్పై జాతులు ఉండగా వాటిలో ఫెరూలా అసఫోటిడాను మాత్రమే వాడతారు. ఇంగువ చెట్ల వేర్ల నుంచి ఒలియోగంను తీస్తారు. అది అచ్చం వేప చెట్టుకు వచ్చే బంకలానే ఉంటుంది. ఆ గమ్ని ప్రాసెస్ చేసి పొడి చేసి అమ్ముతారు. అయితే ఇది మొదట క్రీస్తు పూర్వం ఆరు వందల నాటికే ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇంగువ మన దేశానికి వచ్చిందని ఎక్స్పర్ట్స్ అంచనా. అంతేకాదండోయ్, దీని గురించి హిందూ, బౌద్ధ గ్రంథాలలో ఉంది. మహాభారతంలో కూడా దీని ప్రస్తావన ఉంది అంటారు. ఇక పేర్లు వేరైనా అంతా ఒకటే. ఇంగువని తమిళంలో పెరుంకాయం, కన్నడలో ఇంగు, మలయాళంలో కాయం, హిందీలో hing, అరాబిక్లో హల్దిట్ లేదా టైబ్, కశ్మీరీలో యాంగ్ అని రకరకాల పేర్లతో పిలుస్తారు. అయితే ఇంగువ వాసన, రుచి నచ్చక దాన్ని డెవిల్స్ డంగ్, డెవిల్స్ ఫుడ్ అని పిలిచేవాళ్ళు. మధ్యయుగ కాలంలో జలుబు, జ్వరం ఉంటే గట్టిపడిన ఇంగువ గమ్ను మెడలో దండలా కట్టుకునేవాళ్ళు. దాని వాసన పీల్చటం వల్ల రోగం నయమవుతుందని నమ్మేవాళ్ళు. ఇదే ఇంగువను పర్షియన్లు ఒకప్పుడు the food of the gods అని పిలిచేవాళ్ళు. దీన్ని ఆయుర్వేదంలోనే కాక వాళ్ళు వండుకునే వంటల్లో దాదాపు ప్రతి రెసిపీలో దీన్ని వాడతారు. యూరప్లో దీనిని విలువైన మెడిసిన్గా వాడతారు. పురాణాల ప్రకారం ఇంగువ నెగటివ్ ఎనర్జీ మీద పోరాడుతుందని అంటారు. ఇంగువ పొడిగానే కాకుండా కలకండలా ముక్కలుగా ముక్కలుగా కూడా దొరుకుతుంది. దాన్ని ఒక ముక్కని నీళ్లలో డెబ్భై రెండు గంటలు నానబెట్టాలి. అది కరిగాక ఒక టీ స్పూన్ ద్రవాన్ని పాలతో కలిపి తాగితే మలబద్ధకం, గ్యాస్, అజీర్ణం, కడుపులో మంట వంటి సమస్యలు తగ్గిపోతాయట. అలాగే కడుపు నొప్పి, ఉబ్బరం, వికారం, వాంతులు, వెక్కిళ్ళు కూడా తగ్గుతాయి. ఇంగువ వల్ల ఇలాంటి ప్రయోజనాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇంగువలో antiviral, antibacterial, anti inflammatory గుణాలు ఉంటాయి. దాంతో జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలు, రక్తపోటు, అధిక బరువును తగ్గించటానికి ఇంగువ ఉపయోగపడుతుంది.
చివరగా మరో విషయం అండి, ఇంగువ నీటిని తాగితే డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుంది. మొత్తానికి దీన్ని ఎన్ని రకాలుగా పిలిచినా, ఏ పేరుతో పిలిచినా రిజల్ట్ మాత్రం చాలా చాలా ఆరోగ్యకరం. అందుకే నేను అంటున్నాను చిటికెడు ఇంగువ అద్భుతం అని. మరి మీరు కూడా దీనిని మీ వంటలో ఉపయోగించుకొని చక్కగా దీనికున్న ఆరోగ్య ప్రయోజనాలన్నీ కూడా పొందుదాం. ఈ మాట అంటుంటే నాకు వంటింట్లోంచి బోలెడంత వాసన వస్తుంది. ఎందుకంటారా? నేనిప్పుడే గుమగుమలాడే సాంబార్లో చీటికడంటే చిటికెడు ఇంగువ వేశాను. అది మర్లుతూ ఉంది. ఆ వాసనలే చక్కగా నాకు వరకు వచ్చాయి. ఉండండి బాబు, మీతో చెప్తూ ఉంటే నా సాంబార్ అంతా కూడా పొర్లి పొంగిపోతుంది. అందుకే నేను వెళ్ళి దాని సంగతి చూసుకుంటాను. మరి ఇవన్నీ విన్నా మీరు కూడా ఈ ప్రయోజనాలన్నీ పొందండి. చక్కగా చిటికెడంటే చిటికెడి ఇంగువను మీ వంటల్లో వాడండి.
విన్నారుగా ఇంగువ ప్రయోజనాలు. మరి ఇది మీకు నచ్చిందా? ఇక మీరు వాడతారా? సరే, ఇది నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే నచ్చినట్లయితే మీ వాళ్ళందరితో కూడా షేర్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి మరొక మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. ఎప్పుడూ కూడా నేను ఏదైనా ఒక మంచి విషయం వినగానే లేదా చదవగానే అది తప్పకుండా మీ అందరికీ చెప్పాలని అనుకుంటాను. అప్పుడే ఈ వీడియోలన్నీ కూడా చేస్తూ ఉంటాను. అందరికీ తెలిస్తే మంచిదే కదా. మంచి విషయం అందరిలో చేరాలి, ప్రతి ఒక్కరూ కూడా దాని ప్రయోజనాన్ని పొందాలని నేను అనుకుంటాను. Okay friends, all of you take care. Bye bye.